హాయ్, మనం ఇప్పుడు South India Shopping Mall కొత్తపేటలో ఉన్నాం. ఇక్కడ ఆషాఢ మాసంలో పెట్టిన Offers కి మంచి స్పందన రావడంతో ఆ Offers ని శ్రావణ మాసంలో కూడా కంటిన్యూ చేస్తున్నారు. కలంకారీ పట్టు శారీస్ మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇవన్నీ కూడా 4995 వర్త్ శారీస్. సో ఒక్క శారీ తీసుకుంటే సెకండ్ శారీ మీకు జస్ట్ 49 రూపీస్ కే వచ్చేస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలంకారీ పట్టు శారీ చూస్తున్నాం. మంచి pink and green colour combination లో శారీ అంతా కూడా రిచ్ గా బ్రైడల్ కలెక్షన్ లాగా ఉందండి. మీరు చూడొచ్చు, ఓవరాల్ గా శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. అండ్ బార్డర్స్ అనేవి హైలైట్ అని చెప్పొచ్చు. మంచి గ్రీన్ కలర్ లో బిగ్ సైజ్ బార్డర్స్ అనేవి చేశారు. మనకి టూ సైడ్స్ కూడా చూడొచ్చు ఎంత హెవీగా ఉందో. బార్డర్స్ అంతా కూడా మనకి గోల్డెన్ జరీ వర్క్ వచ్చేసింది. అండ్ పళ్ళు పార్ట్ is highlight అని చెప్పొచ్చు. సో గోల్డ్ కలర్ లో మంచిగా మనకి గ్రీన్ పైన గోల్డ్ కలర్ హైలైట్ అవుతూ చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా జరీ వర్క్ అన్నమాట. ఓకే, సో ఇది కలంకారీ శారీ. ఇక్కడ 4995 రూపీస్ తో ఒక శారీ తీసుకుంటే సెకండ్ శారీ జస్ట్ 49 రూపీస్ కే వస్తుంది. అది కూడా కలంకారీ పట్టు శారీస్. సో ఇలాంటి ఇంకా బోల్డ్ అని Offers, బోల్డ్ అని కలెక్షన్స్ అనేవి మనకి South India Shopping Mall లో అవైలబుల్ గా ఉన్నాయి. కొత్తపేట బ్రాంచ్ లో మాత్రమే కాదండి, ఓవరాల్ గా సౌత్ ఇండియా అన్ని బ్రాంచెస్ లో కూడా ఈ Offers అవైలబుల్ గా ఉన్నాయి, ఎస్పెషల్లీ శ్రావణ మాసం సందర్భంగా. కాబట్టి హ్యాపీగా శ్రావణ మాసంలో ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ని మీరు కూడా South India Shopping Mall లో షాప్ చేయండి.